ఆపరేషన్ వాలంటైన్ దీనికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారిని ఫస్ట్ టైం కలవడం is when he నన్ను స్టేజ్ మీద నా పేరు తీసుకొని మస్తు షేడ్స్ ఉన్నాయా అని ఇట్లా డైలాగ్ ఆయన చెప్పడము, అది I really felt like it was one of the best compliments in my life.
Exactly, జేఆర్సీలో జరిగింది అది.
అవును, JRC.
Yes, I have seen.
I really felt happy. Did he really take my name అని అనుకున్నాను నేను.
అదే, నువ్వు కూడా మాట్లాడావు కదా.
నేను of course that was the first time and ఇంకా నేనైతే నేను ఒక రివర్ లాగా ఫ్లో అయ్యా ఆ రోజు.
మంచి ఎక్స్ప్రెషన్, అంటే కరిగి నీరైపోయి.
అంతే అంతే. I was ఏంటి సార్ అసలు ఇప్పుడు ఒక చిరంజీవి గారు, ఒక అమితాబ్ బచ్చన్ గారు, ఒక కమల్ హాసన్, రజనీకాంత్ గారు, these are like the big stalwarts over the last 4-5 decades.
Yes.
Today they are still working film and they are They are kicking box office like left, right, center ఇవాళ కూడా, which is like a huge 40-50 years ఇండస్ట్రీలో టాప్ లో ఉండడం అంటే ఏంటో అది నాకు తెలియని కూడా తెలియదు sir.
holding reins.
I can't imagine that. So అట్లాంటి ఒక ముగ్గురు నలుగురులో ఆబ్వియస్లీ చిరంజీవి గారు, we used to watch their films when we would only know Telugu, will come naturally to us, అంతే కదా.
అవును.
తెలుగులో ఆయన అట్లా చూసి అబ్బా ఏమి ఫైట్ రా, ఏమి డ్యాన్స్ రా అని అనుకొని టోటల్ నోరు ఎల్లబెట్టుకొని చూసిన టైము ఒక టైము.
థ్రిల్లింగ్ మూమెంట్స్.
తర్వాత ఊహ తెలిసి ఓ ఈయన చిరంజీవి, ఏ I'm a fan of him అని అనుకున్న టైం ఒక టైము.
తర్వాత నిన్ను నువ్వు ఐడెంటిఫై చేసుకో, ఎస్ నేను చిరంజీవి గారి ఫ్యాన్.
ఆహా, చిరంజీవి గారిని ఐడెంటిఫై చేయడం మీకు ఊహ వచ్చిన తర్వాత. ఫస్ట్ అయితే ఒక వండర్ లాగా చూడడం అంటే it could have been మీరు ఒక టామ్ అండ్ జెర్రీ ఏది చూస్తున్నా ఇంకా చిన్న age, 7 years, 8 years, what do you know what cinema is?
అవును.
Cinema అంటే ఏంటో కూడా తెలియదు. Some moving images in television.
అవును.
ఒక టామ్ అండ్ జెర్రీ ఎలా చూసాం, చిరంజీవి గారి సినిమాలు కూడా అలానే చూసి ఆ అని ఇట్లా చూసింది. తర్వాత 12, 13 ఊహ తెలిసినప్పుడు is this Chiranjeevi, అరే I like this man, ఈయన సినిమానా ఇది, ఓహో ఇది ఒక సినిమా, దీన్ని సినిమా అంటారు, I want to watch more of him అని అనుకోవడం.
అవును.
16, 17, 18 కల్లా I am a fan. Chiranjeevi అన్న అంటే తొడగొట్టాలి 100%, 100 days. Indra was such a huge film.
అవును.
నేను చదువుకునే టైంలో 10th first year వస్తున్నాను ఇంటర్మీడియట్, అప్పుడు ఇందిరా రిలీజ్ అయితే you don't believe me sir, my friends they started wearing white and white because of Indra.
అవునా?
వైట్ వైట్ వేసుకొని తిరిగేవాళ్ళు. మేము అసలు ఆ సినిమా ఎన్నిసార్లు చూసాము. అంటే ఒక సెలబ్రేషన్, సినిమా అంటే సెలబ్రేషన్ అంటే ఎట్లుంటుంది, ఆ హడావిడి. థియేటర్ ముందు ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ ముందు వెళ్తే ఒక హడావిడి ఉంటుంది చూడండి ముందరంతా, ఇంకా ఓపెన్ చేస్తారు, వెళ్ళాలి.
అవును అవును.
Such nice moments he gave us. ఆయన సినిమాకి వెయిట్ చేసినంత ఇంకే సినిమాకి ఎప్పుడు ఎవరికి వెయిట్ చేయలేదు.
అవును, ఈ స్టేట్మెంట్ కూడా లాగడ్ ఇంకెవరో ఇచ్చారు. ఇది చిరంజీవి గారి సినిమా వస్తుంది, సినిమా వస్తుందని వెయిట్ చేసే సినిమా ఏదైనా ఉంటే అది చిరంజీవి గారి cinema.
Chiranjeevi. అవును, that is true.
Somebody has given that statement. అది generations together అలా ఉండి.
Some excitement is there and some unknown kind of a feeling which is now కొంచెం నాస్టాలజిక్ అనిపించవచ్చు ఒక్కసారి, అరే అట్లాంటి సినిమా మళ్ళీ అవుతుందా అన్న లాంటి ఇది.
yes, అవును,
అంటే it is a part of your teenage and your early 19, 20, 18.
yes,
Will it ever come back again అనే అనుకుంటాం జనరల్గా అయితే. అబ్బా ఎంత ఎంత 80 ఇంటర్మీడియట్ అదే కాలంలో అని మాట్లాడితే, అట్ the same time అబ్బా there is that time also when we used to go and watch these films.
అవును,
College bunk కొట్టి, స్కూల్ బంక్ కొట్టి, పేరెంట్స్ తోటి కొట్లాడి వెళ్ళిన సినిమాలు ఏవి ఇట్లా మళ్ళీ అవుతుందా లైఫ్లోనే? అట్లాంటిది అవ్వదు.
అవును.
But at the same time these it is coloured with somebody like Chiranjeevi garu whose films we watched. Privilege, it is total privilege.
అదే నువ్వు ఇందాక మంచి మాట స్టేట్మెంట్. స్టిల్ వాళ్ళు అలాగే ఉన్నారు, చిరంజీవి గారు అలాగే ఉన్నారు ఈ రోజు కూడా.
అలానే ఉన్నారు. ఎగ్జాక్ట్లీ.
మొన్న కూడా వాల్తేరు వీరయ్య అసలు దుమ్ము లేపేసింది.
అసలు sir, there I think some 20-25 years ago they were tried and tested. For the last 20-25 years I think they were gold standard only. <laughs> Gold standard ఉండడమే ఒక లాస్ట్ 20-25 years నుంచి అట్లనే అది మనకి 20-25 years ఇప్పుడు నాకు కెరియర్ ఉంటుందో లేదో. Thank you sir.
So that you can really rest assured about.
I am happy, I'm really happy today. ఎందుకంటే జస్ట్ ఒక 10-12 years back when I started off as an actor, I really did question. అంటే మనకి అప్పుడప్పుడు లో టైంలో అనుకుంటూ ఉంటాం కదా సార్, ఇట్లాంటి టైం మనకి ఎప్పుడన్నా వస్తుందా అసలు, అసలు మనం చూస్తారా ఎవడన్నా నిజంగా విల్ మనం ఎప్పుడు, ఎందుకంటే ఆల్వేస్ ఆ టైంలో నేనే కదా, ఏయ్ వీడు బాగున్నాడు, వీడు బాగున్నాడు, ఏ అమ్మాయి హీరోయిన్ బాగుంది, ఏ ఆ సినిమా మస్తుందిరా, రే ఆ సాంగ్లో ఏం కొట్టాడురా, ఆ ఫైట్ ఏం చేశాడు, మనమే మాట్లాడదాం మన గురించి.
అవును.
అట్లా ఎవరన్నా అసలు మాట్లాడుకుంటారా అన్నట్ట. అంటే as I was saying 18-19కి fan చిరంజీవి గారు, 23-24కి when you decided that hello I also want to act, నేను యాక్టర్ అవుతా అని ఇంట్లో చెప్పిన తర్వాత.
అప్పుడు ఇంకొక level of admiration. When I start doing theatre, అప్పుడప్పుడే థియేటర్ చేస్తూ, ఓహో యాక్టింగ్ అంటే ఇదా, ఓహో ఇలా చెయ్యాలా అంటే, మా థియేటర్లో మా sirs especially, some of the directors that I worked with, I'm very lucky to have worked with them because they're full time theatre committed, dedicated, with COVID, without COVID, doing theatre.
Committed.
Very proud of them. వాళ్ళతోటి పని చేస్తున్నప్పుడు అనిపించేది, వాళ్ళు ఒంగబెట్టి నార తీస్తుంటారు కదా యాక్టింగ్ అంటే.
థియేటర్లో ఎక్కువ జరుగుతుంది.
జరుగుతుంది. అప్పుడు ఏంటి చిరంజీవి ఎక్కడ, మనమేంటి, ఏంటిది?
కాదు కాదు.
ఒకటేసారి.
ఎవరైనా ఈ ప్రపంచంలో యాక్టర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు అప్పుడు కానీ చిరంజీవి గారి డైమెన్షన్ అర్థం కాదు.
అర్థం కాదు.
అంతవరకు as a fan you will enjoy.
You will enjoy everything. He'll be so close to your heart, he'll be so close.
And you have a government on him.
Absolutely, you will own him.
You own him.
You own him. Sudden గా when you become an actor and start going through this, you'd be like, ఎక్కడో ఉన్నాడైనా, he's not with us, I don't think I.
ఆయన ఎత్తు
అప్పటి నుంచి ఆ పేరు తీసుకునే విధానం కూడా చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అయిపోతుంది.
ఎందుకంటే you will understand అంటే film, I feel films only should make you relax. Any audience, it should, it's an escape or it will make you relax, it will make you forget your world for a while. అంటే అక్కడ జరిగేవన్నీ చాలా ఆషామాషిగా కనపడుతుంటాయి మనకు, అందుకని మనం ఆ మూడ్లోకి వెళ్ళిపోతాం.
ఈజీ.
ఓకే కూల్ అని you can let down and you can see happily, నవ్వుకోవచ్చు, ఆ హీరోతో రిలేట్ అయ్యి ఓకే నైస్ రా, గ్రేట్ రా అని పడుకోవచ్చు. You can gear yourself for the next morning. But దాని వెనక ఎంత కష్టం ఉంటుంది సార్ అసలు.
మరి అంటే ఆ డిస్టెన్స్ అప్పుడు అర్థం అవుద్ది.
టూ మచ్ కష్టం.
అంటే ఎక్కడ ఫుట్ హిల్ దగ్గర ఉన్నాం మనం, వాళ్ళు ఎక్కడ క్రెస్ట్ మీద ఉన్నారు అన్నది ఆ డిస్టెన్స్ అప్పుడు కానీ తెలియదు.
టోటలీ. Absolutely. And
లేకపోతే as long as you're a fan, you are just beside him.
yes, You are beside him, you are closer to him, you own him.
అంతే.
But the day you become, నేను ఇట్లా థియేటర్ చేయడము, ఒక 2 ప్లేస్ అయ్యాయి, ఓ 3 ప్లేస్ అయ్యాయి, ఒక 4 ప్లేస్ అయ్యాయి, మనం బొకలా చేస్తున్నాం అని మా డైరెక్టర్ నన్ను అంటున్నాడు. నేనేమో అప్పుడు ఆలోచించడం అనమాట. అంటే ఇంతమంది ఇక్కడ చూసే ఒక ఆయన రిహర్సల్స్ లో ఎవ్రీడే చూస్తున్నాడు, ఈయన తిడుతుంటే రేపు ఒక 200 మంది చూస్తే వాళ్ళేమంటారు. అండ్ ఇప్పుడు దేశం అంతా ఉన్న వాళ్ళు చూస్తే అసలు మన ఎవడరా పట్టించుకునేది, చెప్పు తీసుకొని కొట్టకపోతే చాలేమో అన్న ఫీలింగ్.
కానీ నీ కెమిస్ట్రీ భలే ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే the way you are analysing Chiranjeevi garu.
Evolving sir, I evolved. అంటే my admiration for him evolved over the different stages of relating to the same person.
అదే you are redefining it to yourself కదా!
Yeah! Yes. Totally. Totally. And అది అట్లా. తర్వాత 'ఈ నగరానికి ఏమైంది' వచ్చింది. ఓకే. 'ఈ నగరానికి ఏమైంది' okay. Successful. Then people started now saying, ఏ బా చేసావు, బా చేసావు అని. అప్పుడు అరే ఓహో! So this can happen to me also.
Okay.
అచ్చా నైస్, నైస్. అచ్చా people are saying is good, good. ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు. ఏయ్ Abhinav, you will totally, you will be here ఇది.
Yes.
Now I feel ఒక కంటెంట్‌మెంట్. అబ్బా! So okay, something we did well. And thanks God, thanks to God. దేవుడి దయ. ఆ బ్లెస్సింగ్స్ లేకపోతే మనం ఇక్కడ దాకా రాము.
రావు.
ఇది టుడే I feel like మరి ఇప్పుడు last 10 years sir also grew కదా.
అవును.
<laughs> Again sir also, see, it's like I think good actors are like amazing wine.
అవును. <clears throat>
<laughs> The more number of years, the more mature they will become.
అవును.
So I'm not, నేను కలలో కూడా ఊహించాను ఆయన దాటుతానని, because just by the number of films that he did and the number amount of time he spent on top, you can't even imagine that.
అవును.
But ఇవాళ ఇంకొక రకమైన ఫీలింగ్, సార్ ఉన్న ఇండస్ట్రీలోనే మనము ఉన్నామా, ఓకే నైస్. అంటే మా సార్ది నాది ఒకటే డిపార్ట్మెంటా, యాక్టింగ్ డిపార్ట్మెంటా, ఓకే నైస్. అంటే ఆయన ముందర ఫస్ట్ రోలో ఉన్నారు, మేము 10th 15th రోలోనూ ఉన్నాము.
అవును.
Oh but we're now in the same room.
ఎక్కడైనా ఉండని, 100th రోలోనైనా ఉండని, but you are in the same department,
Yeah, but we're in the same room. We're మాది ఈ డిపార్ట్మెంట్ అన్నమాట, <laughs> same hall.
same హాల్లో ఉన్నారు, Same hall.
So we both have to walk through the same door. లోపలికి వచ్చినా బయటికి వెళ్ళినా, అంటే కంపేరింగ్ ఒక అనాలజీ లాగా, షూట్ కి కూడా ఆయన అదే టైంకి వెళ్ళాలి, నేను ఆయన సినిమా చేసినా చేయకపోయినా నా షూట్కి నేను అదే టైంకి వెళ్ళాలి.
అదే అర్థమైంది.
సో అట్లా oh so there is some amount of routine that matches.
అవును.
అబ్బో this is another level.
అంటే Common thing ఒకటి ఉంది మీ ఇద్దరి మధ్యలో.
ఏదో చిన్న కామన్ గ్రౌండ్ ఉంది. కాంట్ ఈవెన్ ఎబిలిటీ వైజ్ కానివ్వండి, the amount that he achieved, I'm just beginning, so there is no way I'm even trying to అదేంటి సజెస్ట్ కూడా చేయట్లేదు నన్ను నేను that I should compare myself with him. But ఏదో actor, he's okay, he's Padma Vibhushan doctor megastar Chiranjeevi garu, okay, but okay I'm Abhinav Gomatam, actor Abhinav Gomatam, okay still actor ఎక్కడో చిన్నగా. సో it's that.
కానీ నీ అనాలిసిస్ అంటే ఆయనేమో is a Himalayam.
<laughs> Yes, true.
Okay, నువ్వు foot hill,
I'm a foot hill. మేము బేస్ క్యాంప్ ఏమో, నేను బేస్ క్యాంప్.
base camp. బట్ నువ్వు దాన్ని చూసి అడ్మైర్ చేసి మాట్లాడే మాటలు మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి.
అవును.
ఇంతవరకు ఎవరు చిరంజీవి గారి గురించి నేను ఇంటర్వ్యూలో చాలా మంది నాతో మాట్లాడతారు, నేను చాలా మందితో షేర్ చేసుకుంటాను.
<laughs> Right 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 right.
This quite interesting.
I
Chiranjeevi garu విన్నా కూడా దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు ఆయన.
<laughs> no I ఆ రోజు నేను actually I should meet him sir. ఒకసారి ఎప్పుడన్నా మళ్ళీ కలిసే ఛాన్స్ వస్తే I really would love to tell him how my Connection with him evolved along with me.
అవును.
And ఆయన he was always on the upward. I think I know him only as a star.
కదా.
I don't know him. I was not even born when he was struggling or when he was just upcoming.
అవును.
నాకు I know him as a star only.
అవును.
And That's a privilege.
That is your privilege.